సరే, ఇప్పుడు రాష్ట్ర అభివృద్ధి కానీ సంక్షేమం కానీ అసలు రెండింటిని సమర్థవంతంగా చేయగలిగిన నాయకుడు చంద్రబాబు గారు అంటారా లేకపోతే జగన్ గారు అంటారా?
ఏమంటే గత 5 సంవత్సరాల్లో పాత గవర్నమెంట్ వైసీపీ గవర్నమెంట్ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా చూశారు. ఇప్పుడు సంవత్సరం ఒక 4 నెలలు ఇంకా అవల, అంటే 16 నెలలు కూడా నిండల ఈ గవర్నమెంట్, ఎన్డీఏ కూటమి గవర్నమెంట్లో. ఆ 5 సంవత్సరాలు ఎప్పుడు పోతాడే ఈ జగన్, ఎప్పుడు పోద్దా ఈ పరిపాలన అని ప్రతి ఒక్కరు చిన్న పిల్లలకు, ఊహ తెలియని పిల్లలకు కూడా ఆలోచించే స్థాయిలో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నడిపిన రోజులవి. కనుక ఇప్పుడు ఈ 16 నెలలు కూడా పూర్తి చేసుకునే ఎన్డీఏ కూటమిలో ప్రశాంతంగా రామరాజ్యం ఎలాగుండేదో మనకు తెలియదు కానీ అలాంటి పరిస్థితి కూటమి గవర్నమెంట్లో ఉంది. కనుక ఎవరైనా సరే లోకజ్ఞానం ఉన్నోళ్ళే కానీ, పొలిటికల్ అనుభవం ఉన్నోళ్ళే కానీ, రానున్న ఫ్యూచర్ ఆలోచించే ఏ యూత్ అయినా, వ్యవస్థ అయినా, ఏ మనిషి అయినా సరే ఇలాంటి గవర్నమెంట్నే కోరుకుంటారు. ఎందుకంటే గతంలో అన్ని ఇబ్బందులు, ఒక లిక్కర్ స్కామ్, ఒక ఇసుక స్కాము, అలాగే ప్రతి ఒక్కటి రోడ్డు మీద ఏం దొరికితే అది పట్టుకెళ్ళిపోయే రకం గత ప్రభుత్వాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు ప్రభుత్వం అలా కాదు. ప్రశాంతంగా ఇక్కడ జాబు లేకపోతే జాబ్ వచ్చే అవకాశాలు, అలాగే ఫ్యాక్టరీలు తీసుకురావడాలు కానీ, రోడ్లు వేయడం కానీ, కరెంటు తేవడం కానీ, కొండ ప్రాంతంలో విజయవాడ ఈ సిటీ ఇది కొండ ప్రాంతంలో ఎక్కువ వన్ టౌన్లో ఉంటుంది. ఈ కొండ ప్రాంతానికి ఏం చేయాలి అన్న ఆలోచనలో ఈ గవర్నమెంట్ ఉంది తప్ప పాత గవర్నమెంట్ లాగా దోచుకునే ఆలోచన అయితే లేదు. కనుక ప్రతి ఒక్కరు కూడా చంద్రబాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, వీళ్ళిద్దరికి పెద్దన్నగా ఉన్న నరేంద్ర మోడీ గారిని కూడా ప్రతి ఒక్కరు మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా, అదే పశ్చిమ నియోజకవర్గంలో చూస్తే ఎస్సీ, ఎస్టీ, ముస్లిమ్స్ వీళ్ళు ఎక్కువగా ఉండే ఏరియా ఇది. విజయవాడ సిటీకి అతి బలమైన ఈ సామాజిక వర్గాలు ఉండే ఏరియా పశ్చిమ నియోజకవర్గం. వీళ్ళు కూడా 80% మాకు ఎన్డీఏ గవర్నమెంటే కావాలి. గతంలో తెలియక రాజశేఖర్ రెడ్డిని నమ్ముకుని కొంత కాంగ్రెస్ వాదులు ఉండి జగన్కి సపోర్ట్కి వెళ్ళారు. వాళ్ళు తెలుసుకొని ఇప్పుడు మాకు ఈయన కరెక్ట్ కాదు, ఈ ఎన్డీఏ గవర్నమెంట్లో మేము ఏది కావాలన్నా అడిగి తీసుకోగలుగుతున్నాం, మాకు వీళ్ళు చేస్తున్నారు అన్న నమ్మకం ఏర్పడింది. కనుక అన్ని కులాలోళ్ళు, అన్ని మతాలోళ్ళు, అన్ని పార్టీ వాళ్ళు కూడా ఇప్పుడు మారి ఏది 16 నెలలు అవక ముందే ఇంకా మనకి 3.5 సంవత్సరాలు ఉంది. ఈ 3.5 సంవత్సరాల్లో ఎన్ని వస్తాయో ఇక్కడ ప్రజలకే కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కాకుండా భారతదేశంలో అన్ని రాష్ట్రాలకు కూడా తెలుసుదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అయితే ప్రజల సమస్యలు అయితే వినడం కానీ స్పందించడం కానీ ప్రస్తుత గవర్నమెంట్ అయితే చెయ్యట్లేదు. అసలు ఒక ప్రజల సమస్యల్ని బహిరంగంగా చెప్పుకునే అవకాశం కూడా ఇవ్వట్లేదు అంటున్నారు. అసలు అందులో ఎంతవరకు వాస్తవం ఉందంటారు? అసలు ప్రజల సమస్యల్ని పట్టించుకున్న గవర్నమెంట్ ఏదంటారు?
ఎవరంటున్నారండి ఇది?
వైసీపీ వాళ్ళు అంటున్నారు.
అంటే వైసీపీ వాళ్ళు ఏమైంది, గత 151 సీటు గత ప్రభుత్వంలో ఇస్తే 11కి దిగజార్చారంటే కారణం ఏంటి?
వాళ్ళు ప్రభుత్వానికి ఒక నమ్మకం లేదు, ఒక బాధ్యత లేదు. వాళ్ళు దోచుకోవడానికి వచ్చారని 151 నుంచి 11 దిగజార్చారు. వాళ్ళు పేటీఎం బ్యాచ్ చెప్తారే తప్ప ప్రజలు ఎవ్వరు చెప్పరు. నేనేమంటున్నానంటే, నేను మీరు ప్రతి ఏరియాకి వెళ్ళండి, మీరు మా నియోజకవర్గం గురించి నేను చెప్తా ముందు, ఆంధ్రప్రదేశ్ నుంచి తర్వాత చెప్పొచ్చు. నేను మాకు చుట్టాల ఊర్లకి విజయనగరం వెళ్తా, ఇటు తిరుపతి సైడ్, నెల్లూరు సైడ్ వెళ్తా, తెలంగాణలో హైదరాబాద్ వెళ్తా. అక్కడ కూడా ప్రతి వాళ్ళని ఎంక్వైరీ చేస్తే మా బంధువులు, మా ఫ్రెండ్స్, మా ఇల్లంతా చెప్తా ఉంటారు కదండి. ఇది రానున్న మళ్ళీ ఎందుకు ఇప్పుడు సోషల్ మీడియా వచ్చినాక ఎక్కడ ఏ సందులో ఏది జరుగుతుందో కూడా అందరికీ తెలుస్తుంది. కనుక పేటిఎం బ్యాచ్ చెప్తా మాటలు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో నమ్మేవాళ్ళు లేరు. వాళ్ళ అందరు చిన్నపిల్లలతో సహా చూసేశారు. వాళ్ళు దోచుకున్న డబ్బుతో ఈ పేటిఎం బ్యాచ్ని పెట్టి ఒక లాండ్ ఆర్డర్ని కొనడానికి, ఒక న్యాయవాదులను కొనడానికి ఉపయోగిస్తున్నాడు ఆ పాత గవర్నమెంట్ వాళ్ళు తప్ప ప్రజలకు పనికొచ్చే పని ఒక్కటి చేయట్లా. కనుక ఈ కూటమి గవర్నమెంట్లో ప్రతి ఒక్కరు కూడా నమ్మకంగా, విశ్వాసంగా మళ్ళీ 20-30 సంవత్సరాలు ఈ గవర్నమెంటే ఉండేలాగా ప్రతి ఒక్కరు కూడా నమ్ముతున్నారు.
అయితే గత ప్రభుత్వంలో మేము తీసుకొచ్చిన పథకాలనే ఈ ప్రభుత్వం అవలంబిస్తుంది అంటున్నారు. అసలు ఆ పథకాల్లో మీకు నచ్చిన పథకం ఏదైనా ఉందంటారా? జగన్ తీసుకొచ్చిన పథకాల్లో మీకు నచ్చిన పథకం ఏదైనా ఉందంటారా?
ఏమండి, నాకు ఇప్పుడు ఊహ తెలిసి 46-47 సంవత్సరాలు. నేనేం చెప్తున్నానంటే, స్వాతంత్రం వచ్చినాక, గవర్నమెంట్ ఏర్పడినాక ఏ గవర్నమెంట్ అయినా ఒక పథకం పెడతా ఉంది. ఈ రోజు జగన్ వచ్చేసి నేనే పెట్టా పథకం అన్నదేం కాదు. ప్రతి గవర్నమెంట్లో ఏంటంటే అప్పుడున్న కాలానికి ప్రజలకి ఏం కావాలో చూసుకొని ఒక పథకం ఎగస్టో, ఒక పథకం రెండు పథకాలు ఎగస్టో పెట్టడానికి ఈ గవర్నమెంట్ రాజ్యాంగం ఇది. ఇది ఏదో ఎవరో పిచ్చోళ్ళకి చెప్పినట్టు నేను 4 పథకాలు తెచ్చేసా, ప్రజలకి నేనే చేసేసా, ఇంకెవరు చేయలేదు, ఇవన్నీ ఒత్తు మాటలు. ఏ గవర్నమెంట్ వచ్చినా ప్రజలకి పథకాలు ఏదో ఒకటి సంక్షేమం ఇవ్వాల్సిందే. ఎందుకంటే గవర్నమెంట్ ప్రజల మీద కొన్ని ట్యాక్సులు కానీ కొన్ని రకాల బాధ్యతలు పెట్టి ఆ డబ్బుతో ప్రజలకి సేవ చేసే ప్రక్రియ ఈ రాజ్యాంగం. ఈ జగన్ వచ్చి చేసేసేది ఏముంది? ఏమండి, జగన్ చెప్పాడు, జగన్ పేటిఎం మనుషులందరికీ ఒకటే చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారిని చూడండి, గత ప్రభుత్వంలో సొంత డబ్బులతో ఎంతమందికి సేవా కార్యక్రమం చేశాడు, పథకాలతో పని ఏమైనా ఉందా? మరి ఇలాంటప్పుడు జగను జోబులోంచి ఒక్క రూపాయి అయినా ఒక ప్రజలకు ఇచ్చాడా? ఎందుకు విజయవాడలో బుడమేరు మునిగింది, ఏమైనా చేశాడా? మరి అదే ఆయన జగన్ గవర్నమెంట్లో చంద్రబాబు గారు చేశారు, పవన్ కళ్యాణ్ గారు అయితే బోల్డ్ మందికి కరోనా ఆయన గవర్నమెంట్లో వచ్చింది, చిరంజీవి గారు ఎన్నో వేల మందికి సహాయం చేశారు, అలా బోల్డ్ వ్యవస్థలు చేశారు. కానీ వైసీపీ నుంచి ఒక్కడైనా నా జోబుల డబ్బులతో ప్రజలకు చేస్తున్నానని చెప్పనండి. గవర్నమెంట్ సొమ్ము అది ప్రజలకు ఇస్తున్నాడు, దానికి ఏం చేసేదే ఉంది? ఈయన సొంత డబ్బులు చేసి చూపండి. అదే కాకుండా ఆ పథకాల ద్వారా వీళ్ళు ఏం చేశారంటే 4 పథకాలు చేస్తే 40,000 మిగులుతాయి, 9 పథకాలు చేస్తే 90,000 మిగులుతాయి అని 4 ఎక్స్ట్రా యాడ్ చేసుకొని మిగతా ప్రజల డబ్బులు కూడా దోచుకోవడానికి ఆ పథకాలు పెట్టాడు. ఆ పథకాలు కూడా సరిగ్గా ఉంటే 150 నుంచి 11కి ఎందుకు దిగజారుస్తారు ప్రజలు? అదే కాకుండా వాళ్ళ పార్టీలో వాళ్ళ కార్యకర్తల్ని, వాళ్ళ నాయకుల్ని, వాళ్ళ ఎమ్మెల్యేని మోసం చేసి ఈ డబ్బు దోచుకున్నాడు కాబట్టి వాళ్ళ కార్యకర్తలు కూడా వాళ్ళని నమ్మే స్థాయిలో జగన్ పార్టీలో లేరు. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా వైసీపీ కార్యకర్తలు కానీ ఎమ్మెల్యే కానీ కూటమి గవర్నమెంట్లోకి రావటానికి అందరూ కూడా ఆంధ్రప్రదేశ్లో ఎదురు చూస్తున్నారు.
అంటే ఆయన అయితే ఒక యాప్ కూడా తీసుకొస్తున్నాను కార్యకర్తలని ఇబ్బంది పెట్టిన వాళ్ళ కోసం, తర్వాత అధికారంలోకి వచ్చాక సినిమా చూపిస్తాను కూడా అంటున్నారు కదా.
ఏమంటే ఇది ఈ జగన్ అన్న వ్యక్తి అనంతపురం సార్. అనంతపురం కల్చర్ నాకు అంత తెలియదు. మనం ఎంతసేపు సినిమాల్లో చూసుకొని అక్కడ ఫ్యాషలిస్టు ఇలా అనుకొని మాట్లాడుకోవడం తప్ప మనం అక్కడికి వెళ్ళి చూసింది లేదు. అలా తయారు చేశారు ఈ జగన్ వాళ్ళ కుటుంబం. కనుక అక్కడ ప్రశాంతమైన మనుషులు. అక్కడ వీళ్ళు అమాయకుల మీద, ప్రజల మీద మోసం చేసి మీ అంతు చూస్తా, పీక నరికేస్తా, చంపేస్తా ఇలాగా తయారైపోయి ఆంధ్రప్రదేశ్ కూడా ఇలా చేసేద్దామని అనుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. అవన్నీ పప్పులు ఉడకు. అక్కడ కూడా అనంతపురంలో ఇప్పుడు మారారు అందరూ. ఈ కూటమి గవర్నమెంట్లో మంచి రోజులు వస్తున్నాయి వాళ్ళకు కూడా అక్కడ. ఎందుకంటే లాస్ట్ ఇయర్ 2014 ఇదే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు కలిసి ఉన్నప్పుడు కియా కారు ఇది ఒక వ్యవస్థ తీసుకొచ్చారు. ఈయన వచ్చినాక ఏమైంది? వేల మందికి ఉపాధి వచ్చే ఒక ఫ్యాక్టరీ తెస్తే వాళ్ళని భయపెట్టించి రౌడీజం చేసి వాళ్ళని పంపించేశారంటే ఎంత దుర్మార్గం అండి. వీళ్ళు ఒక క్రిమినల్ గ్యాంగ్ అండి. క్రిమినల్స్ ఎప్పుడు మైండ్ ఎలా ఉంటాయంటే ఎవరిదైనా దోచుకోవడానికే వస్తారు తప్ప ఒకడికి సాయం చేసే వ్యక్తులైతే కాదు. కనుక వాళ్ళ మైండ్ అలాగే ఉంటుంది. వాళ్ళ పార్టీలో కూడా ఆల్మోస్ట్ అంటే దొందుకు రెండే అని, దొందుకు దొందే అని చెప్పి అందరూ ఒకటవుతారు చూడండి. దొంగలంతా అందులో చేరి ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని మోసం చేసి రౌడీజం చేసి అసలు వింటే ఆడికి డబ్బులు ఇస్తారు, లేకపోతే అన్ని కొడతారు. ఇది వాళ్ళ పాలన, అది అలవాటైపోయింది. కానీ ఇప్పుడు అది కాదు. ప్రజలంతా తెలివిగా ఉన్నారు. ఈ గవర్నమెంట్ కూడా అలాంటి వాళ్ళని రానివ్వకుండా ఎవడైతే దుర్మార్గం చేశాడో వాళ్ళకి లా అండ్ ఆర్డర్ చప్పున వాళ్ళకి గుణపాఠం ఉంటుంది. రానున్న రోజుల్లో ఇలాంటి రౌడీజానికి ఆంధ్రప్రదేశ్లో చోటు ఉండదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అయితే ప్రస్తుత ప్రభుత్వంలోనే కనీసం బయట తిరిగే స్వేచ్ఛ కూడా లేదు, ఒక స్వతంత్రం లేదు అంటున్నారు. అసలు మీ వ్యక్తిగత జీవితంలో ఏ ప్రభుత్వంలో మీకు సౌకర్యవంతంగా అనిపించింది? అంటే ఒక ఫ్రీడమ్ అనేది ఏ ప్రభుత్వంలో ఉందంటారు అసలు?
ఇవన్నీ పిచ్చ మాటలండి. మన ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో నెంబర్ 1 స్థాయిలో ఉంది. ఎలాగా మనకు పంటలు కానీ మన సముద్రం కానీ ఇలా ఉపాధి. స్వాతంత్రం రాకముందు ఆంధ్రప్రదేశ్లో సగం గుడిసెల వరకు ఉండేవి. ఇండియాలో స్వాతంత్రం రాకముందు యూపీలో పెద్ద పెద్ద భవనాలు ఉన్నాయి 79లో.
79.
ఆంధ్రప్రదేశ్ చాలా డబ్బున్న రాష్ట్రం కింద మారి 30 సంవత్సరాలు అయింది.
ఇంకా స్వాతంత్రం రాకముందు గాంధీ తాత గారికి చెప్పిన డైలాగులు చెప్తే ఎలా సార్? స్వాతంత్రం రాలేదు, ఫ్రీడమ్ తిరగలేకపోతున్నారు, ఇవన్నీ కాదు. ఆంధ్రప్రదేశ్లో ఎనీ టైం రాత్రి 12 కాదు 1 గంటకు కూడా విజయవాడ రమ్మనండి ఎవరినైనా, వేరే రాష్ట్రాల నుంచి ప్రశాంతంగా వాళ్ళ పనులు చూసుకొని వాళ్ళకి వెళ్ళే స్వేచ్ఛ ఇక్కడ ఉంది. ఆంధ్రప్రదేశ్ మొత్తం 10 మందికి సహాయం చేసే ఆలోచనే తప్ప ఇక్కడ దుర్మార్గమైన ఆలోచన లేదు. వీళ్ళు ఎంతసేపు వేరే ఆఫ్ఘనిస్తాన్ ఇంకో దేశాల్లో జరిగేవన్నీ తీసుకొచ్చి ఇక్కడ కల్పితాలు చేసి ఇక్కడ ప్రజలను మోసం చేసి మళ్ళీ మనం అధికారంలోకి రావాలని ఆలోచనతో, కొన్ని డబ్బుతో కొనాలనే ఆలోచనతో వీళ్ళు ఉన్నారే తప్ప ప్రజలకి సాయం చేసే పార్టీ అయితే జగన్ పార్టీ కాదు. కనుక జగన్ పార్టీని ఆంధ్రప్రదేశ్ ప్రజలు నమ్మే స్థాయిలో లేరు. ఇప్పుడు కూటమి గవర్నమెంట్ ప్రశాంతంగా ఉంది. రానున్న రోజుల్లో ఇప్పుడు చూస్తున్నారు ఉచిత బస్సు ఇలాంటి ఎన్నో రావచ్చని ప్రతి ఒక్కరు కూడా నమ్ముతున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి కళ్ళబొల్లి మాటలు చెప్పినా నమ్మే స్థాయిలో లేరు. ఎందుకంటే ఇప్పుడు అంత సాఫ్ట్వేరు మొత్తం కూడా మనకి యూట్యూబ్ ఛానల్ కానీ, సోషల్ మీడియా కానీ, పేపర్ కానీ అన్నీ కూడా ఈజీగా తెలుస్తున్నాయి. ఎవడు మోసం చేసేద్దామంటే అవ్వదండి. కనుక ఈ సందర్భంగా నేను వాళ్ళకి మరొక్కసారి చేతులు ఎత్తి దండం పెట్టి ఏం చెప్తున్నానంటే, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి కుదిరితే సాయం చేయండి, లేదా మీ బతుకులు మీరు బతకండి. అంతేగాని మీ మాటలతో ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని మోసం చేసే ప్రక్రియ మాత్రం చేస్తే మీతో పాటు మీ కుటుంబం, మీ కడుపును పుట్టిన బిడ్డలు కూడా నాశనం అయిపోతారని ఈ సందర్భంగా చెప్తున్నాను.
భవిష్యత్తులో మళ్ళీ మీరేమన్నా ఒక అవకాశం అని చెప్పి మళ్ళీ జగన్ వస్తే ఒక అవకాశం ఇచ్చే అవకాశం ఏమన్నా ఉందా? లేకపోతే మళ్ళీ చంద్రబాబు గారికి మీ మద్దతు ఇస్తారా
ఎవరిని అడుగుతున్నారు సార్? ఆంధ్రప్రదేశ్ ప్రజలనా?
ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని?
అండ్ ఆంధ్రప్రదేశ్ ప్రజలైతే ఖచ్చితంగా ఉన్నారు. ఎందుకంటే ఎవడైనా కోరుండి గజ్జిని తగిలించుకోడు, అవునా కాదా? జబ్బులు ఊరికినే తెచ్చుకోరు. తెలియక ఏదో వస్తే తెలియక తప్పు చేశారు. 2019లో ఒకసారి ఆయనకి ఏదో ఇద్దాం ఛాన్స్ అని తెలియక చేసిన తప్పు, మళ్ళీ ఆ తప్పు చేసే ప్రక్రియలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు లేరు. ఎందుకంటే అంత దుర్మార్గం అండి. రోజు ఎప్పుడు ఎలక్షన్ అయిన సంవత్సరం 6 నెలలకి ఇసుక ఆపేసి దరిద్రం చేసేసాడు, ఉపాధి లేకుండా. అలాగే మందుతో చాలా మంది ప్రాణాలు తీసేసి వాళ్ళ కుటుంబాలకి తల్లి తండ్రి లేకుండా చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆంధ్రప్రదేశంలో చాలా కుటుంబాలకి జగన్మోహన్ రెడ్డి. అదే కాకుండా ఆటో వాళ్ళకి 100 రూపాయలు ఇచ్చి 1000 రూపాయలు లాగే ఆలోచన జగన్మోహన్ రెడ్డిది. ఇలాంటి చెప్పుకుంటూ పోతే అసలు ఆ పాదయాత్ర చేసి ఎక్కడ స్థలాలు ఉన్నాయో చూసుకోవడానికి వెళ్ళి పాదయాత్ర చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. దాన్ని డెవలప్ చేయడానికి వెళ్ళా ఇక్కడ ఈ స్థలం ఉందా దొబ్బేద్దాం ఈ ఆలోచనతో పాదయాత్ర చేశాడని ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా తెలిసిపోయింది. అలాంటి పాదయాత్రే కాదు, ఇంక ఏ యాత్ర కూడా చేసినా జగన్మోహన్ రెడ్డిని నమ్మే పరిస్థితిలో లేరు.